హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆలు టమాటో కర్రీ చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ రైస్ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా రెండు మీడియం సైజు టమాటాలను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత నాలుగు మీడియం సైజు బంగాళదుంపలను ఉడికించి పొట్టు తీసి కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ జీరా, అలానే సన్నగా తరిగిన రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయ్యాయి. అలానే ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. తరువాత కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకుందాం. అలానే మూడు పచ్చిమిర్చి. అలానే ఇప్పుడు టమాటో మగ్గటానికి కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మెదపటం వల్ల టమాటో అనేది మగ్గుతుంది. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, అలానే కొద్దిగా ధనియా powder, Kashmiri chilli powder one teaspoon వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీ కోసం టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. అలానే ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని ఇలా కలుపుకొని ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీద్దాం. అలానే ఇప్పుడు కర్రీలోకి తరిగిన కొత్తిమీరని తీసుకుని వేసుకోవాలి. అలానే మనకి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని సరిపోకపోతే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నిమిషం పాటు కుక్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మనకి ఆలు టమాటో కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.